హాయ్ అండి, నమస్తే. నేను మీ Malleswari. Welcome back to Malleswari kitchen. ఈరోజు వీడియోలో చకోడీలు చేసి చూపించబోతున్నానండి. మనం చిన్నప్పుడు ఎక్కువగా తినే ఈ చకోడీల్ని ఇంట్లో ఈజీగా ఎలా చేసుకోవచ్చో చేసి చూపిస్తాను. భలే కరకరలాడుతూ గుల్లగా చాలా బాగా వస్తాయి. మనకి బయట షాప్లో కొన్నట్టే ఈ చకోడీలు అనేది భలే క్రిస్పీగా వస్తాయండి. మరి ఇప్పుడు ఈ చకోడీలు తయారు చేయడం ఎలాగో చూసేయండి. ఒక అరకప్పు పచ్చిశనగపప్పును తీసుకొని వీటిని 2-3 సార్లు నీళ్ళతో కడిగేసి మళ్ళీ పప్పు మునిగేంత వరకు నీళ్ళను పోసుకొని ఒక 2 నుంచి 3 గంటల పాటు అయినా సరే ఈ పచ్చిశనగపప్పును నానబెట్టుకోవాలి. చూడండి, పప్పు అనేది ఇలా నానాలన్నమాట. ఇప్పుడు ఈ పప్పులో నుంచి వాటర్ అంతా వంపేసి పొడి క్లాత్ మీద వేసుకొని ఒక 10 నిమిషాల పాటు నీడలోనే ఆరబెట్టుకోవాలి. తడి అనేది లేకుండా ఉండాలి పప్పుకి. ఇలా ఒక 10 నిమిషాల పాటు ఆరనిద్దాం. ఈలోగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు బియ్యపిండిని తీసుకోవాలి. అదే కప్పుతోటి ఒక అరకప్పు మైదాని తీసుకోవాలి. ఇలా బియ్యపిండిలో కొద్దిగా మైదా పిండి వేసి చకోడీలు చేయటం వల్ల భలే గుల్లగా కరకరలాడుతూ ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయండి. మీరు అదే కావాలనుకుంటే అచ్చంగా మైదాతోనే ఈ చకోడీలు అనేది చేసుకోవచ్చు, ఇక బియ్యపిండి వేయకుండా. కాకపోతే మైదా అంత హెల్త్కి మంచిది కాదు కాబట్టి నేనైతే బియ్యపిండి ఒక కప్పు, అరకప్పు మైదా తీసుకున్నాను. మీరు కావాలంటే అలా చేసుకోండి, లేదంటే నేను చూపిస్తున్న విధంగా చేసిన ఈ చకోడీలు బాగా వస్తాయి అన్నమాట. ఈ రెండు పిండిలు వేసుకొని బాగా కలుపుకొని పెట్టుకోవాలి. చూడండి, ఈలోగా పచ్చిశనగపప్పు కూడా ఆరిని ఒక బౌల్లో తీసి పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి పిండి మనం ఎంతైతే తీసుకున్నామో ఒక కప్పు బియ్యం పిండి, అరకప్పు మైదా కాబట్టి 1.5 కప్పు అయింది కాబట్టి 1.5 కప్పు వాటర్ని తీసుకోవాలి. పిండి ఎంత తీసుకుంటామో సేమ్ క్వాలిటీలో వాటర్ అనేది తీసుకోవాలి. ఇలా వాటర్ తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచి సరిపోను ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక అర స్పూను కారం వేసుకోవాలి. చకోడీలు మంచి కలర్లో కనిపించడం కోసం ఒక చిటికెడు రెడ్ ఫుడ్ కలర్ వేసానండి. ఇది మీకు కావాలంటే ఇష్టమైతే వేసుకోండి. ఇలా కలర్ వేయటం ఇష్టం లేని వాళ్ళు వేయకపోయినా పర్లేదండి. ఇలా కలర్ వేసినాక వాటర్లో కలిసేంత వరకు ఒకసారి కలిపేసి ఈ వాటర్ని ఇలా బాగా తెరలనివ్వాలి. చూడండి, ఇలా బాగా తెరులుతున్నప్పుడు ఇప్పుడు ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని మనం కలిపి ఉంచిన బియ్యపిండి మైదా పిండి ఉంది కదా, ఆ పిండి అంతా ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని ఒక చేతితో గరిటెతోటి కలుపుకుంటూ ఈ పిండినంతా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇలా వాటర్లో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా కలిపేసి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ వేడి మీదే మూత పెట్టేసి ఈ పిండిని చల్లారనివ్వాలి. ఇలా మూత పెట్టేసి చల్లారనిద్దాం. మరి పూర్తిగా చల్లారకుండా కొద్దిగా చేత్తో తాకగలిగినంత వేడి ఉన్నప్పుడు ఈ పిండిని అయితే కలుపుకోవాలి. ఈ గరిటెకి ఉన్న పిండిని మొత్తం తీసేసి ఇప్పుడు ఈ పిండిలోకి 1 టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకోవటం వల్ల చకోడీలు బాగా గుల్లగా వస్తాయండి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ పిండిని బాగా చేత్తోటి కలుపుకోవాలి. ఎక్కడ పొడి పిండి అనేది లేకుండా, ఉండలు అనేవి లేకుండా చపాతీ పిండిలాగా సాఫ్ట్గా రావాలన్నమాట. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా బాగా కలుపుకోవాలి.
ఇలా పిండినంతా కలిపిన తర్వాత ఇలా చపాతీ పిండిలాగా సాఫ్ట్గా అయిద్ది. ఈ పిండిలో నుంచి కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఈ పిండి మిగిలిన పిండి ఆరిపోకుండా ఉండటానికి మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చాపింగ్ బోర్డు మీద కానీ లేదా వంటగదిలో అరుగు మీద అయినా సరే ఇలా కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ అరచేతితోటి ఈ విధంగా పొడుగ్గా రుద్దుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా పొడుగ్గా రుద్దేసుకొని ఇప్పుడు బౌల్లో తీసి పెట్టుకున్న పచ్చిశనగపప్పుని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ చకోడీలకి అంటుకునేటట్టు ఈ విధంగా రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసేసుకొని ఈ విధంగా రెండు కోణాలని అంటించేసుకున్నామంటే ఇలా చకోడీ షేప్ అనేది వచ్చిద్దండి. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను. ఇలా చేసిన చకోడీలను ఒక ప్లేట్లో పెట్టేసుకొని మళ్ళీ ఇంకొక చకోడీ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా పొడుగ్గా అరచేతితోటి రుద్దుకోవాలి. ఇలా రుద్దుకున్న తర్వాత చకోడీలాగా చుట్టుకొని ఇప్పుడు పచ్చిశనగపప్పుని అంటించుకోవాలి. ఇలాగైనా చేసుకోవచ్చు, లేదంటే ఇందాక చూపించాను చూడండి అలాగైనా చేసుకోవచ్చు. ఇలా చేసినవన్నీ ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకొని ఇప్పుడు బాండీలోకి డీప్ ఫ్రై సరిపడిన ఆయిల్ పోసుకొని, ఆయిల్ బాగా వేడిగా ఉండాలన్నమాట. ఇలా బాగా వేడిగా ఉన్న ఆయిల్లో సరిపోయినన్ని చకోడీలు వేయాలి. మనకి ఆయిల్లో ఎన్ని అయితే సరిపోతాయో అన్నీ వేయాలండి. మరీ ఎక్కువ వేసామంటే గరిటె పెట్టి కదిలిస్తాం కాబట్టి మనం అంటించిన పచ్చిశనగపప్పు అన్నీ విడిపోతాయి అన్నమాట చకోడీల నుంచి. అందుకని ఈ ఆయిల్లో సరిపోయినట్టుకే చకోడీలు వేసుకొని ఒక్క నిమిషం పాటు అలా వదిలేయాలి. అవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు రెండు వైపులా తిప్పుకుంటూ ఈ చకోడీల్ని చూడండి, మనం వేసినప్పుడు బాగా బుడకలు బుడకలు వచ్చినాయి. ఇప్పుడు ఈ బుడకలు అనేది తగ్గినాయి కదా, ఇంకా ఇవి చక్కగా ఫ్రై అయిపోయినట్టే. వీటిని తీసేసుకుందాం. మిగిలిన పిండితో ఇలాగే చకోడీలు చేసుకొని ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. ఇలా బియ్య పిండితో చకోడీలు చేయటం వల్ల భలే క్రిస్పీగా గుల్లగా మనకి స్వీట్ షాప్లో అమ్ముతారు కదా చకోడీలు, సేమ్ అదే టేస్ట్లో కరకరలాడుతూ వస్తాయండి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి.